ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాల వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరములు గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము నలిగిన వారికి యెహోవా ఆశ్రయము అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథము తొమ్మిదవ కీర్తనలో మరొక ప్రాముఖ్యమైన ధ్యానాంశం నలిగిన వారికి ఆయన ఆశ్రయుడైనటువంటి దేవుడు. దావీదు గారు ఈ కీర్తనను రాస్తూ మొదటి వచనాల్లో ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. ఆయన శ్రమలు వేదనలో నుంచి బయటికి వస్తున్న సందర్భం, వాటిల్లో నుండి ఆయన రాస్తున్న కీర్తన. మనం శ్రమలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు హృదయము చాలా నలిగిపోయిన స్థితిలో ఉంటుంది. మన మన మనసు, ఆలోచనలు సరైనటువంటి విధానంలో ఉండవు. దుఃఖంతో నిండిన స్థితి, కష్టంతో నిండిన స్థితి, బాధతో నిండిన స్థితిలో ఉంటాం. వీటన్నిటి నడుమ కూడా దావీదు రాజు ప్రభుని స్తుతించుట విడిచిపెట్టలేదు. ఆయన నామాన్ని స్తుతిస్తున్నారు, ఆయనను కీర్తిస్తున్నారు. ఆయన చేసిన మేళ్ళన్నిటిని గురించి, ఉపకారములన్నిటి గురించి నేను ప్రచురం చేసేదా అని చెప్తా ఉన్నారు. మనం కష్టం శ్రమలోకి వెళ్ళిన సందర్భంలో కూడా దేవుడు చేసినటువంటి మేళ్లను మరవకూడదు, ఆయన చేసిన ఉపకారములను మర్చిపోకూడదు. వాటిని జ్ఞాపకం చేస్తూ తలపోస్తూ దేవుని స్తుతించాలి. స్తుతిస్తూ దావీదు గారి అనుభవాన్ని తెలియజేస్తున్నారు. నలిగిన వారు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, నలిగిన వారికి ఎక్కడ ఆశ్రయము, నలిగి బాధ కష్టంలో ఉన్న వారికి ఎవరు ఓదార్పు, ఎక్కడ వారికి సమస్యలకు జవాబు విడుదల దొరుకుతుంది? ఈ ప్రశ్నలన్నిటికీ కూడా జవాబు యెహోవాయే. మనల్ని ప్రేమించి మనల్ని పిలిచినటువంటి దేవుడే. యేసు ప్రభుల వారిలోనే ఆశ్రయము, యేసు ప్రభుల వారిలోనే నెమ్మది, సమాధానం. ఆపత్కాలమున ఆయనే ఆశ్రయము. ఆపత్కాలము, ఎమర్జెన్సీలో, కష్టంలో, శ్రమలో ఏ వైపు చూడగలం, ఎక్కడికి వెళ్ళగలము? ఇటువంటి కఠిన పరిస్థితుల్లో, బాధల్లో కూడా ప్రభువే ఆశ్రయించువారు, ప్రభువే ఆదరించువారు. మన జీవిత ప్రయాణంలో ఎంతోమందిని చూస్తూ ఎన్నో పరిస్థితుల గుండా వస్తూ ఉంటాం. వీటన్నిటిలో నిన్న నేడు రేపు ఎన్నడూ మారనివాడు, సహాయం చేయవాడు, బలపరచువాడు, కృప చూపువాడు యేసు ప్రభుల వారే. కనుక ఆయన్ని విశ్వసించి ఆయనలో ఆశ్రయించుట గొప్ప మేలు మనకు దేవుడిస్తున్నాడు. అదే రీతిగా ఆయన నామం ఎరిగినటువంటి వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు. ఆయనను వెతుకు వారిని ఆయన విడిచిపెట్టేవారు కాదు.
ఈ ఉదయాన ఆయన నామం పెట్టబడినటువంటి వారమని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నామం పెట్టబడడం అంటే ఆయన మనుషులం. ఎవరు పేరు కలిగి ఉంటారండి? పిల్లలు తల్లిదండ్రుల పేరు కలిగి ఉంటారు. అన్నదమ్ములు, తోబుట్టువులు, రక్త సంబంధికులు ఒక పేరు కలిగి ఉంటారు. మనము ఆయన బిడ్డలము, ఆయన ఇంటి వారం కనుక ఆయన పేరు పెట్టబడిన వారం, ఆయన పేరు తెలిసినటువంటి వారం, ఆయన పేరు కలిగిన వారం కనుక ప్రభువు మనల్ని ఎన్నడూ విడిచిపెట్టరంట. ఆయన్ని వెతుకువారు, ఆయనలో విశ్వసించువారు, ఆయన పేరు పెట్టబడినటువంటి వారు, వారిని దేవుడు విడిచిపెట్టేటువంటి వాడు కాదు. కనుక ఈ నమ్మకంతో, విశ్వాసంతో మనం సాగిపోదాం. మన శ్రమలో, కష్టాల్లో ఓదార్పునిస్తూ బలపరిచే దేవుడు. వేదన కలిగినప్పుడు కూడా, కష్టం కలిగినప్పుడు కూడా ప్రభు నామంను స్తుతించుట విడిచిపెట్టకూడని భాగ్యమని తలంచుచు ముందుకు సాగే కృప దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవుడా, దావీదు వలె మా శ్రమలో, కష్టంలో కూడా మిమ్మల్ని కీర్తించడానికి, స్తుతించడానికి, మీ నామం కొనియాడడానికి మాకు నేర్పండి. బాధ వేదన కలిగిన మీ వైపు తిరుగుతూ మీలో ఆశ్రయం కలిగి ఉన్నతంగా ముందుకు సాగిపోయేటువంటి నడిపింపు కృప దయచేయమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు దీవించును గాక. ఆమెన్.